నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మోసాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. చాలామంది నమ్మించి మోసాలు చేస్తూ ఉన్నారన్న. డబ్బుల విషయంలో కువైట్లో ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు వీసాలు కొనుగోలు చేసేటప్పుడు కానీ, వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు కానీ, మొబైల్స్ కానీ, బంగారం కానీ ఏవైనా కొనుగోలు చేసేటప్పుడు కానీ, లేదంటే పది రూపాయలు ఎవరికైనా ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే పెద్ద పెద్ద మోసాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా అకామా విషయంలో కూడా ఇలా మోసాలు జరుగుతూ ఉన్నాయి. తాజాగా మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు అరవై వేల దినార్ల విలువైన బంగారు బార్నైతే, ఒక పెద్ద బార్ అయితే ఏదైతే ఉందో దాన్ని కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసిన తర్వాత దాన్ని పరిశీలించి చూస్తే అది నకిలీదని తేలింది. ఫేక్ బంగారాన్ని చూసుకుంటే గుర్తు తెలియని వ్యక్తులు అతనికి అమ్మేశారని చెప్పి తక్కువ ధరకు వస్తువు ఉందని చెప్పడంతో అయితే అరవై వేల దినార్లు చెల్లించి ఆ యొక్క బంగారు బార్నైతే కొనుగోలు చేయడం జరిగింది. అతనైతే కువైట్ సిటీలో పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్న పోలీసులు కూడా ఆ యొక్క బంగారు బార్ను పరిశీలించడం జరిగింది. ఆ యొక్క బంగారాన్ని పరిశీలించిన తర్వాత అది నకిలీదని గుర్తించినట్లు భద్రతా వర్గాలు కూడా నివేదించాయి. అలాగే ప్రస్తుతం కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఆ యొక్క కువైటీ పౌరుడు నకిలీది అని ఎలా నిర్ధారించాడో, అతనికి అవసరమైన నైపుణ్యం ఉందా లేదా, ధృవీకరణ కోసం వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖను సంప్రదించారా లేదా అనేది అస్పష్టంగా ఉందని చెప్పేసి, అటువంటి పరిస్థితుల్లో కొనుగోలు ఇన్వాయిస్ ను ఉంచుకోవడం యొక్క ప్రాముఖ్యతను కూడా పోలీసులు నొక్కి చెప్పడం జరిగింది. తక్కువ ధరకు వస్తువు ఉందని చెప్పి అక్రమ మార్గాల ద్వారా బంగారం కొనుగోలు చేయాలని చూశాడు. చివరికి చూస్తే మొదటికే మోసం వచ్చింది. ఎక్కడైనా మీరు బంగారం కొనుగోలు చేసేటప్పుడు బిల్లు ఉండాలని చెప్పేసి, అలాగే ఆ యొక్క షాపు యొక్క వివరాలు కూడా మీకు తెలిసి ఉండాలి. తెలియకపోతే గాని మోసపోయే అవకాశమే ఎక్కువగా ఉంటుందని చెప్పి పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో బంగారం కొనేవారు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక దినారు కాదు, రెండు దినారులు కాదు, పది దినారులు కాదు, ఏకంగా అరవై వేల దినారులైతే ఆ యొక్క కువైటీ పౌరుడు నష్టపోవడం జరిగింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.